గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఇవాళ పదిహేడు పాఠం, సప్తదశ తమః పాఠ. తమః పదిహేడవ, సప్తదశ అంటే పదిహేడు, సప్తదశ పాఠ అని కూడా అనొచ్చు. పదిహేడు పాఠము, సప్తదశ తమః పాఠ అంటే ఇంకా కరెక్ట్గా ఉంటుంది. తర్వాత ఇందులో మనం నిన్న ప్రథమ పురుషాలు చెప్పుకున్నాం నేను, ఏకవచనం, ద్వివచనం, బహువచనం వర్తమాన కాలంలో కర్మలతో కూడా గ్రామం గచ్చతి, ఖాదనం ఖాదతి, పదక కదలీ ఫలం ఖాదతి ఇలాగనమాట. ఒత్తిగా కర్తాను బాలహ గచ్చతి క్రియను కాకుండా వివరంగా చెప్పుకున్నాం. కిమ్ అనే ప్రశ్న కూడా వేసుకున్నాం అంతకుముందు. తర్వాత ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలి? మధ్యమ పురుషులో కూడా ఏకవచనం చెప్పుకున్నాం. అన్నీ దీనిలాగానే వస్తాయి. గచ్చసి, కరోషి, పిబసి, ధావసి. మధ్యమ పురుష ద్వివచనంలో అవి చెప్పుకుందాం. యువా మధ్యమ పురుషులు ద్వివచనం యువా మీరిద్దరు, అది మారదు ఇంకా. అక్కడ సహా ప్రథమ పురుషులో సహా అని రావచ్చు, సా అని రావచ్చు, గజ అనొచ్చు, రామ అనొచ్చు, బాలహ అనొచ్చు. కానీ ఇక్కడ మటుకు మధ్యమ పురుషులు ఎప్పుడు ఎదుటివాడే కదా, నువ్వే కదా, ఒకటే ఉంటుంది. యువాం యువాం కురుతః కార్యం కురుతః, యువాం ఖాదతః అన్న ఫలం ఖాదతః, యువాం వదతః అలాగనమాట. ఇవన్నీ పిబతః, ఇవన్నీ ఖాదసి, క్రీడసి, ఖాదసి, పత్తి అవన్నీ ఏకవచనాలు, ఇవన్నీ ద్వివచనాలు. ఇది ఇక్కడికి ఇక్కడ బహువచనాలు. ఇంకా ఇప్పుడు మనం ఇవన్నీ కూడా వేసుకో వేసుకోవచ్చు. మధ్యమ పురుషులో యూయం కర్మ కర్త, కార్యం కర్మ. కార్యం అంటే కార్యము కానీ, అన్నము కానీ, దేవాలయము కానీ, గృహము కానీ, మనం ఏం పెడతాం ఈ పదాలు ఏ మధ్యలో ఏం రాసాం దాన్ని కర్మ అంటారు. క్రియ అనేటువంటిది ఇది అవుతుంది. ఇది కనుక ఇవన్నీ కూడా మూడు వచనం. ద్వివచనంలో కూడా అది మనకి ఇప్పుడు మధ్యమ పురుషుడు కూడా అయిపోయింది. ప్రథమ పురుషుడు నిన్న అయింది, మధ్యమ పురుషుడు ఇవాళ అయింది. అంటే ఇక్కడ మనకి రెండు రకాల టేబుల్స్ అయిపోయినాయి. కార్ క్రియ కృతాతువు తీసుకుంటే కరోతి కృత కుర్వంతి ప్రథమ పురుష, కరోషి కృత కురుథ మధ్యమ పురుష. అంటే రెండు మూడు ఆరు పదాలు మనకు వచ్చేసినాయి అక్కడ. అలాగే ఇవి కూడా పశ్యతి పశ్యత పశ్యంతి, పశ్యతే పశ్యత పశ్యత అలా వచ్చినాయి. ఉత్తమ పురుష రాలా, ఉత్తమ పురుష రేపు చెప్పుకుందాం. అక్కడితో మనకి మొత్తం పూర్తవుతాయి. కాబట్టి దీన్ని కొంచెం బాగా ప్రాక్టీస్ చేయండి. శుభం భవతు, జయోతు దిగ్విజయ.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.